ఓం నమఃశివాయ. శ్రీశైల మల్లికార్జున మేడారం సమ్మక్క సారక్క చిలుకూరు బాలాజీ స్వామి ఓం నమఃశివాయ. డిసెంబర్ నెల ఎనిమిదవ తారీఖు పద్నాలుగు తారీఖు వరకు ఎట్లా ఉంది అనేది జ్యోతిషం. పేరు బలం మీద ఎట్లా ఉన్నది ఈ జ్యోతిషం వింటే మీకే అర్థమవుతుందండి. ఈ నెల ఏం ఎట్లా ఉంది, మళ్ళీ ముందు ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, మీ జ్యోతిషం మీరు వినండి, మీకు తెలుస్తుంది. Chilaka Josyam అంటే ఆ కాలంలో ఉంది, ఇప్పుడు ఉంది, ఇక ముందు గుడుక ఉంది. Chilaka Josyam అంటే నిజం ఉందండి, నమ్మండి, వినండి. పన్నెండు రాసుల మీద ఏ రాశి మీద గురుబలం ఎంత ఉంది, ఏ రాశి మీద శని బలం ఎంత ఉంది చెప్తా వినండి. తే చిలకమ్మ వృషభ రాశి వాళ్ళ శాస్త్రము, వృషభ రాశి వాళ్ళ గణితము, వృషభ రాశి వాళ్ళ భవిష్యవాణి తే చిలక తే వృషభ రాశి వాళ్ళ గణిత. వృషభ రాశి వాళ్ళకి సాక్షంగా బాసర సరస్వతి, బాసర సరస్వతి బాసర సరస్వతి అంటే పద్దెనిమిది శక్తి పీఠం లోపల ఏమ లాస్ట్ శక్తి పీఠం గోదావరి నది తీరాన బాసర సరస్వతి. చదువు నేర్చుకునే వాళ్ళైనా కానీ, చదువు నేర్చుకున్న నేర్వడానికి వెళ్ళే వాళ్ళైనా కానీ, ఎలాంటి వాళ్ళైనా కానీ ఒక్కసారి వెళ్ళి అమ్మవారి దగ్గర దర్శనం చేసుకొని అక్షరాభ్యాసం చేసుకుని వస్తే చదువులో గుడక బాగుంటుంది, ఆరోగ్యంలో గుడక బాగుంటుంది, మైండ్ సాఫ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. బాసర సరస్వతి ఆ తల్లి విద్యా తల్లి చాలా మంచిది. అక్కడ పోయి రావాలి, దర్శనం చేసుకుని రావాలి. పిల్లలకి చాలా బాగుంటుంది, తిన్నాన్నం పైకి పడుతుంది, మైండ్ సాఫ్ ఉంటుంది, బాగుంటుంది. ఈ వృషభ రాశి వాళ్ళకి జర కొంచెం కోపం ఎక్కువ, కోపం ఎక్కువ. అన్నిటికన్నా రాజకీయం అంటే ఈ రాజకీయానికి ఈ వృషభ రాశి వాళ్ళకి ఎందుకో కానీ అయస్కంతం అతికినట్టే ఉంటుంది రాజకీయం అంటే. రాజకీయం అంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చాలా వరకు ఉంది రాజకీయం అంటే. ప్రాప్తి లోపల నీకు ఒకటి వచ్చేది ఉంది. ఆ రా ఈ రాశి వాళ్ళకి, వృషభ రాశి వాళ్ళకి ముందల మాత్రం చాలా నలుగుట్లో ఆ పేరు సంపాదించుకుంటారు, ఇంట్లో గుడికా పేరు సంపాదించుకుంటారు, బయట గుడికా పేరు సంపాదించుకుంటారు, ఎటుపైనా నలుగుట్ల గొప్పగా ఘనంగా పేరు సంపాదించుకుంటారు. ఈ వృషభ రాశి వాళ్ళు ఎవరి ఇంటికి వెళ్ళినా ఏ స్థానం చేసినా రాయ్యా ఇక్కడ కూర్చోమని పక్కన కూర్చొని పెట్టుకొని మీకు చాలా మర్యాద ఇచ్చి మాట్లాడతారు. కానీ మీ దగ్గర కూడా మర్యాద చాలా బాగుండి పెట్టుకుంటారు. ఎవరి దగ్గర వెళ్ళాలి, యాలివి సంపాదించుకోవాలి, ఇజ్జత్ సంపాదించుకోవాలి, మంచి పేరు సంపాదించుకోవాలి, అనుకున్నది సాగేయాలనే ఆలోచనలు కొన్ని చాలా ఎక్కువ ఉంటాయి. చాలా మంచిది. ఈ రాశి వాళ్ళకి మళ్ళీ ఒకటి ఏముందంటే మాత్రము ఈ రాశి వాళ్ళకి ఇంతవరకు దారిద్ర్య ఘడియ శని చాలా చెడ్డగా సతాయించింది. అష్టమ శని కష్టం లోపల పెట్టి కొన్ని రోజులు కష్టపడి చాలా ఎగిండ్రు మీరు. అనమా రామచంద్ర ఏ మాయరామా గతిమని చాలా బాధపడి నష్టపోయి కష్టపడి ఆ భగవంతుడు కొన్ని రోజులు మీకు చాలా కష్టపెట్టిండ్రు. ఇప్పటికైనా కానీ మేము కష్టపడ్డాం, ఇప్పటికైనా మేము పైకి వస్తామా కిందికి పోతామా, మంచి అవుతుందా చెడైతా అనుకుంటున్నారు. కానీ ఈ రాశి వాళ్ళకి మళ్ళొకటి ఏముందంటే మాత్రం నా వాళ్ళు నా బంధు నా బలగం అనుకున్న వాళ్ళు అందరు తిని భయమానం అవుతారు కానీ యా చేసేవాళ్ళు ఎవరు లేరు.
ఎవరికన్నా సమయం పెడితే మీరిపోతారు కానీ మీ సమయానికి ఎవరు రాడు. భార్యాభర్తల బంధం లోపల ఇంతవరకు చాలా నష్టం వచ్చింది, చాలా కష్టం వచ్చింది. భార్యాభర్తల బంధం లోపల లేని అనుమానం, లేని ఒక స్థితి వచ్చింది. మీరు తెలివిగల వాళ్ళ అయితే అందు గురించి మీరు ఏం చేసిందంటే ఎవరి మాట గురక మీరు పట్టించుకోలేరు, ఎవరి మీద ఎవరు అనుమానం పట్టుకోలేరు. భార్య మీద భర్త, భర్త మీద భార్య, ఎవరు మీరు అనుమానం పట్టుకోలేరు. అందుకే మీ సంసారం ఒక ఆరు పువ్వులు ఏడు ఇట్లా నడిచింది, చాలా మంచిది. ఈ రాశి వాళ్ళకి మళ్ళొకటి ఏముందంటే మాత్రము ఈసారి మేము పైమెట్టు లెక్కాలి, ఈసారి మేము పైమెట్టు లెక్కాలి. భార్య భర్తలు కష్టపడితేనే ఇల్లు నడుస్తుంది, భార్య భర్తలు పని చేస్తేనే కుండ కడుస్తుంది. ఏదో పది రూపాయలు సంపాదిస్తే భర్తని పోయి సంపాదించుకోరావాలి, భార్యని పోయి సంపాదించుకోవాలి, నేను కూర్చొని తినాలనేది ఆలోచన మీకు ఇద్దరికీ లేదు. ఇద్దరు పోవాలి, కష్టపడాలి, రావాలి రావాలి అన్నట్టు ఉంది. మళ్ళొకటి ఈ వృషభ రాశికి ఏముందంటే మాత్రం ఇప్పుడు చేసే జాబ్ వదిలిపెట్టి మంచి జాబ్ ఎతకాలి, చేసే బిజినెస్ లోపల అది వదిలిపెట్టి గొప్ప జాబ్ బిజినెస్ చేయాలి, దాంట్లో పైకి రావాలి. మేము ఎంత ఉన్నాం అంతే ఉన్నాం, ముందు పై పని చేసుకుంటాం, ముందు నుంచి ఎంత ఉన్నామో అంతే ఉన్నాం, సంపాదిస్తున్నాం, తింటున్నాం, ఉంటున్నాం, తింటున్నాం, ఉంటున్నాం, ఇంతే ఉంటున్నాం అన్నట్టు ఉంది. కానీ మీకు ఒక మాట ఏముందంటే మాత్రం మీరు కష్టపడేదానికి వెనక జరగరు జరగరు, కష్టానికి భయపడరు. మీ కష్టాన్ని చూస్తే మీ ఇంటి వాళ్ళే చాలా బాధపడతారు, ఏందయ్యా ఇంతగరం కష్టం, కొంచెం నిదానం పట్టు, కొంచెం ఉండు, కొంచెం రిలాక్స్ చేసుకో అని మీ ఇంట్లో ఉన్న వాళ్ళు పెద్దలు చిన్నలు మీకు చాలా గౌరవించి మాట్లాడతారు. నీ కష్టానికి చూసి చాలా మెచ్చుకుంటారు. అయినా నీవు ఏ ఆలోచన ఏమిటంటే డబ్బు సంపాయాలి, నాలుగు రాళ్ళు సంపాదించుకోవాలి, ఇంట్లో చిన్న పెద్దలు ఉన్నారు, వాళ్ళకందరికీ పెళ్ళిళ్ళు, పేరెంటాలు, ఇండ్లు ఏదేదో కట్టాలి, చెయ్యాలి అనేది ఆలోచన మీకు చాలా ఉంది. అవన్నీ జరగాలంటే ఊక జరుగుతుందా? కూర్చొని తింటే అది కరెక్ట్ కాదు. మా పెద్దలు కూడా కష్టపడే వాళ్ళే, నేను కూడా కష్టపడేట వాళ్ళే, కష్టపడాలి, ఇల్లు పైకి తీసుకురావాలి, మంచి పేరు సంపాదించుకోవాలని ఇంట్లో కూడా మీరు పేరు తెచ్చుకోరు, బయట కూడా పేరు తెచ్చుకోరు. ఎందుకంటే చెడు పేరు మీరు తెచ్చుకోరు, మంచి పేరే సంపాదించుకుంటారు. ఈ వృషభ రాశి వాళ్ళకి మళ్ళీ ఒకటి ఏముందంటే తల వంచేది లేదు, చేయి జాపేది లేదు, రాజా బతుకు బతికేది ఉన్నది. ఈసారి మాత్రం మీరు పైమెట్టి లెక్కేది ఉంది. మీ కష్టానికి ఆ భగవంతుడు ఆ ఒక ఫలం, ఒక ముందల దారి నీ చేతులోపల ఏదో ఒక మంచి దారి చూపిస్తాడు. తొందరపడకండి, నిదానం చేయండి. ఒకసారి గవ్వలేస్తాం. ఓం నమ శివాయ. సిక్స్ ఆరు గవ్వలు అంటే బేస్ గవ్వలు పడ్డాయి. ఈ వృషభ రాశి వాళ్ళకి ఆదాయం పదకొండు, రా వ్యవసాయం ఐదు, రాజపూజ ఫలం ఒకటి, అవమానం మూడు. అంటే గురుబలం చాలా బాగుంది. ఈ గురుబలం చాలా బాగుంది. దీనికి మీరు తొందరపడకండి, నిదానం చేయండి, చాలా మంచి కలిసి వస్తుంది. ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు లెక్కే అవకాశం వచ్చింది. మీరు రాజా బతుకు బతికే అవకాశం దగ్గరకు వచ్చింది. చాలా మంచి టైం వచ్చింది, తొందరపడకండి. ఇంకా ఏమన్నా మీకు డౌట్లు ఉంటే, ఏమన్నా అడగాలనుకుంటే మా ఈ నంబర్కి మీరు ఫోన్ చేయండి, మీ డౌట్ క్లియర్ చేసేస్తా, చెప్పేస్తా. నమస్కారం.
ఓ.